సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో BRS నాయకులు ధర్నా నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వ్యవసాయానికి కావాల్సిన సాగునీటిని విడుదల చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆ పార్టీ మండల అధ్యక్షుడు జీడిపల్లి రవి విమర్శించారు. దుబ్బాక నియోజకవర్గం రైతులకు సాగునీటికి ఇబ్బందులు కలగకుండా మల్లన్నసాగర్ ప్రాజెక్టు నిర్మాణం చేసిన ఘనత కేసీఆర్కు దక్కిందన్నారు. ప్రాజెక్టు ద్వారా నీటిని విడుదల చేయాల్సిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో రైతులకు సాగునీరు లేక ఇబ్బందులకు గురవుతున్నారని ఆరోపించారు. రైతు పక్షపాతిగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదాతలను మోసం చేయడం జరుగుతుందన్నారు. గతంలో రైతులకు సరిపడా సాగునీరు కేసీఆర్ ప్రభుత్వం అందించి రైతులకు అండగా నిలవటం జరిగిందని గుర్తు చేశారు. అన్నదాతలను ఇబ్బందులకు గురిచేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. వెంటనే మల్లన్నసాగర్ ప్రాజెక్టు ద్వారా కూడవెల్లి వాగులోకి సాగునీటిని విడుదల చేయాలని, లేదంటే BRS పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ భూంపల్లి ఎపిసోడ్ కొత్త మండలం ఏర్పాటు నుంచి సీఎం కేసీఆర్ గారు కూడవెల్లి వాగు ఏ నుంచి గజ్వేల్ నుంచి మన మానేరు వేములవాడ దాకా పోతుంది ఈ వాగు. కానీ మేము బుడ్డగా ఉన్నప్పటి నుంచి ఎప్పుడో ఒకసారి ఎండింది. కానీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎండిపోయే వాగులు ఉండే. కేసీఆర్ వచ్చినాక 2 సార్లు కేసీఆర్ సీఎం అయినాక ఇడుస్తాన వాగును ఇడిచిండు. మేము కూడా మాకు 2 ఎకరాల పొలం ఉంది. నేను బుడ్డగా ఉన్నప్పుడు వేసి నువ్వు మోటార్లు కొట్టి వాగులకి తీసి నీళ్ళు పోసుకున్నట్టు చేసి మాకు మోటార్లు ఒత్తడాడు కూడా చేసుకున్నట్టు చేసి కేసీఆర్ అంటే మాకు పంట పండించి మంచిగా చేసిండు. ఈ రేవంత్ రెడ్డి వచ్చి 2 నెలలు కూడా కాలేదు, మాకు వాగులలో నీళ్ళు లేకుండా అవుతున్నాయి. నేను అర్ధ ఎకరం పొలం వేసిన, ఇంకా 4-5 రోజులు అయితే ఆ నీళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంది. కానీ మరి ఇప్పుడే అది వేసి కూడా 10 రోజులు కాలేదు. దానికి మరి రేవంత్ రెడ్డి ఇడుస్తున్న నీళ్ళు మొన్ననే అన్నాడు అసెంబ్లీలో, ఏ ముచ్చట తీస్తలేడు. అది రైతు బంధు పైసలు కానీ పింఛన్ల పైసలు కానీ ఏది కానీ మాట్లాడతాడు. కానీ మేము రైతులము, నేను ఒక ఆటో డ్రైవర్ని, వ్యవసాయం చేసుకుంటా ఆటో డ్రైవర్ నడిపించుకుంటాను. కానీ ఈ కూడవెల్లి వాగును ఇంకెన్నటి ఇడిస్తావు? గజ్వేల్ నుంచి పెగ్నాపూర్ నుంచి వాగు పారకుండా పారకుండా మానేరు నిండాలి, మానేరు నుంచి అటు సిరిసిల్ల పోవాలి. ఎంతమంది రైతులు బతుకుతారు, ఎంతమంది రైతులు చచ్చిపోతారు? ఇడుస్తున్న వాగులు చెప్పాలి, ఇడవాలి, చేస్తున్న పనులు చెయ్యాలి. దయచేసి నేను ఒక ఆటో డ్రైవర్ మాట్లాడుతున్నా, నేను రైతు మాట్లాడుతున్నా. కానీ నేను పార్టీని ఎప్పుడు కించపరచలే. కానీ మా పొట్ట మీద కొట్టిన దానికి రేవంత్ రెడ్డి మీరు ఆలోచించి మాకు మా రైతులందరికీ మీ తరపున మాకు న్యాయం కావాలి. నువ్వు కూడా మంచిగానే పరిపాలన చెయ్యి, చేయంగా వాళ్ళు అద్దంటలేదు. కానీ రైతులు ఎప్పుడు కానీ పొట్ట మీద కొట్టే అవకాశం చేయొద్దు, చేస్తే వరకు మంచిగా ఊరుకునేది లేదు.
కేసీఆర్ గారు ఎంతో కష్టపడి కాళేశ్వరం నుండి మల్లన్న సాగర్ నింపనీకి నీళ్లు తీసుకొచ్చి మల్లన్న సాగర్లో 8 టీఎంసీల నీళ్లు ఉండగా కూడా ప్రతిసారి ఎండాకాలంలో ఈ టైం రాగానే కేసీఆర్ ప్రభుత్వం వల్ల రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడు జలకల ఉగాది టైంలో కూడా జలకల వాటించిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం పోయినాక ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కేసీఆర్ గారు ఏదైతే రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కేసీఆర్ గారు ఆలోచన చేసి మల్లన్న సాగరు ఇక్కడ కాలువలన్నీ కట్టిండో అదే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి ఆలోచన ఏంటంటే రైతులకు ఎలాంటి అన్యాయం న్యాయం చేయొద్దు అని చెప్పేసి కేసీఆర్కి ఏదైతే పేరు వస్తుందో ఇక్కడ ఉన్న కాలువలు ఇడవద్దు అని చెప్పేసి దురుద్దేశంతో రైతుల కక్ష కట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు వెంటనే కూడవెల్లి వాకు నీళ్లు విడుదల చేయాలని చెప్పి మా రైతుల తరఫున మా టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం డిమాండ్ చేస్తూ ఇక్కడ రస్తారోకం చేయడం జరుగుతుంది. కాబట్టి మా కూడవెల్లి వాళ్ళకు వెంటనే విడుదల చేయాలి. మా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు వారం 10 రోజుల క్రితం మంత్రి గారిని కలిసిండు, మా రైతులు అక్కడ నష్టపోతారు, కూడవెల్లి వాగుపన్న నాట్లేసి ఉన్నారు కనుక నష్టపోతారు, నీళ్ళు విడుదల చేయాలని చెప్పి ఎంత మేమోన్నా ఇచ్చినా ఎంత ఏం చేసినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికి ఏమి కలతలేదు. కాబట్టి రైతులందరూ నష్టపోయే విధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మద్దతుగా మేము ఈ 4-5 రోజుల్లో నీళ్ళు లేకపోతే ఇక్కడ పంటలన్నీ నష్టపోయే ప్రమాదం ఉంది కనుక దయచేసి మేము ఒకటే కోరుతూ ఉన్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, నీళ్లు వెంటనే విడుదల చేసినట్టయితే ఇక్కడ ఉన్న నాట్లేసిన రైతులందరూ మంచిగా పంట వంటి సుభిక్షంగా ఉంటారు. కాబట్టి నీళ్ళు ఇవ్వాలని కోరుతున్నాము. ఒకవేళ లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ మా నియోజకవర్గానికి రావాల్సిన నీళ్లు విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు, రస్తారోకోలు ఇక్కడున్న ఎవరైతే కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ఇండ్ల ముందు మేము ధర్నాలు రస్తారోకోలు చేస్తాము రైతుల పక్షాన అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.